జై శ్రీమన్నారాయణ. అయితే మనకి ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మార్చి ఉగాది నాటి నుంచి మనకి ఆంగ్ల ఆంగ్ల భాషలో పంచాంగ శ్రావణం ఎలా అయితే ఉంటుందో, ఆంగ్లంలో మనకి ఉగాది నుంచి ఉగాది వరకు సంవత్సరాదిగా ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలా ఉంటుంది, ఏ రాశికి ఎలాంటి పరిహారాలు ఉంటాయి, ఏ రాశిలో ఏ గ్రహం నడుస్తుంది, దానివల్ల శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటాయి, అలానే మనకి ఈ సంవత్సరం మొత్తం కూడా ఏదైతే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉగాది రావడం జరుగుతుంది కాబట్టి ఆ రోజు నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా అంటే ఇరవై ఏడు అయితే మనకి ఈ ఇప్పుడు రానున్నటువంటి సంవత్సరం పేరు విశ్వవాసు nama samvatsaram. ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఎవరెవరికి ఈ ఒక ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ పరిష్కారం మార్గం చూపించేటువంటిది ఈ కార్యక్రమంలో మనకి ఈ యొక్క జాతక పరంగా, నక్షత్రాల పరంగా, అలానే ఏ ఏ రాశిలో ఏ గ్రహం ఉంటుంది, అలానే మనకి ఉగాది నుంచి యుగాది వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది వరకు కూడా మన రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల ఎలాంటి పరిహారాలు తీసుకోవచ్చు, ఎలాంటి పరిహారాలు, ఎలాంటి పరిష్కారం మార్గం అనమాట. అంటే పరిష్కార పరిహారం మనం తీసుకోవడం ద్వారా, ఆ పరిహారం మనం చేయడం ద్వారా మళ్ళీ రానున్నటువంటి సంవత్సరం ఉగాది వరకు కూడా మనం ఎలా ఉండబోతున్నాము, మనం చేసేటువంటి కార్యక్రమాలు అవ్వచ్చు, మనం చేసేటువంటి క్రియలు, అలానే మనం చేసేటువంటి ఏవైతే దానాలు ధర్మాలు ఉంటాయో వీటి ద్వారానే మనకున్నటువంటి అననుకూలతని కూడా అనుకూలతగా మార్చుకునేందుకు ఆస్కారం, అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి రాశి వారు కూడా బాగుండేందుకు అనుకుంటా ఉన్నాం. ప్రతి రాశి వారు కూడా ఈ పంచాంగ శ్రవణంలో నుంచి తీసినటువంటి, ఈ పంచాంగంలో నుంచి తీసినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో ఆ మాటలు మనం ఈరోజు చూసినట్లయితే కనుక ఈ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఈ ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ ఫలితాలు ఇచ్చేలాగా ఉంటుంది. కాబట్టి మనము ముందుగా అసలు ఈ విశ్వనామ సంవత్సరంలో మనం ఎంత ఎలా ఉండబోతున్నాం అనేది ఒక చిన్న మాటలు అయితే కనుక చూసినట్లయితే కనుక ఏదైతే మనకి ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు షష్టగ్రహ కూటమిలోనే వస్తుంది మనకి యుగాది. ఈ యుగాది కాలంలో మనకి షష్టగ్రహ కూటమి రావటం వలన కొంతమేర పంచాంగం చూసినట్లయితే కనుక ఏదైతే యుగాది నుంచి మనము అనుకునేటువంటి తెలుగు ఆంగ్ల భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో, తెలుగు భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా యుగాది నుంచి మనకి సంవత్సరాలు జరుపుకుంటాం కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాలు అన్నింటిలో కాకుండా దేశంలోనే కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు పంచాంగాలకు సంబంధించి బాగుంటుంది. కాబట్టి ఈ నక్షత్రాలకి మండలిలో కూడా తెలుగు రా తెలుగు సంబంధించిన మొత్తం ఉంటుంది కాబట్టి పంచాంగ శ్రవణం అనేది మనం చదవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క యుగాది నుంచి ఈ యొక్క రాశుల వారికి కాకుండా మొత్తము ప్రపంచానికి ఎలా ఉండబోతుంది అనేది ఒక రెండు మాటల్లో చెప్పుకుందాం. అయితే మనకి ఈ పంచాంగ శ్రావణమే కాకుండా మనకి గ్రహాల నుంచి వచ్చేటువంటి అనుకూలత, ఈ గ్రహాలు ఏ ఏ స్థానంలో ఏ రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల మనకి అనుకూలత, దేశానికి అనుకూలత, రాష్ట్రానికి అనుకూలతగా ఉందంటే మనకి చూసినట్లయితే కనుక ఈ యొక్క మిథున రాశిలో ఏదైతే మనకి ఉన్నదో ఈ మిథున రాశిలో ఉన్నటువంటి శుక్రుడు కావచ్చు, అలానే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కావచ్చు, అలానే మనకి ఈ మీన రాశిలో షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ మీన రాశిలో షష్టగ్రహి కూటమి రావటం వల్ల ఆ రోజే ఉగాది రావటం, ఆ షష్టగ్రహ కూటమి రోజున రవి అక్కడే ఉన్నారు, బుధుడు అక్కడే ఉన్నారు, రాహు అక్కడే ఉన్నారు, అలానే మనకి చంద్రుడు కూడా అక్కడే ఉండటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి రోజున ఉగాది జరుపుకోవటం, అదే రోజు నుంచి మనకి ఈ మాసాలన్నీ కూడా మొదలవటం, శ్రవణ మాసం, అట్లా భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం, ఇలాగనే మనకి మాసాలు కూడా మొదలవుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మాసాల్లో ఏమేమి చేస్తే కూడా ద్వాదశ రాశుల వారికి బాగుంటుందని కూడా మనం చూసినట్లయితే కనుక, అలానే మనం దేశ పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక ఇది మనకి మిథున రాశి కాకుండా మనకి అన్ని రాశుల వారికి కూడా మేషరాశి నుంచి మీనరాశి వారికి కూడా అన్ని రాశుల వారికి కూడా మనం చూడొచ్చు, ఎలాంటి ఎలాంటి ప్రెడిక్షన్ జరుగుతుంది చూడొచ్చు. అలానే మనకి ఈ యొక్క మీన రాశిలో ఏర్పడేటువంటి షష్టగ్రహ కూటమి, ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనకి పంచగ్రహ కూటమి కూడా ఇదే రాశిలో మనకి ఏప్రిల్ మాసం నుంచి జరుగుతూ ఉండిద్ది. అలానే పెళ్లి ముహూర్తాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క సంవత్సరంలో. ఈ ఉగాది నుంచి ఉగాది వరకు ఆ పెళ్లి ముహూర్తాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. కొత్తగా వ్యాపారస్తులు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కనుక కొత్తగా ద్వాదశ రాశుల వారికి అందరూ కూడా వ్యాపారాలు చేసుకునే విధంగా ఉంటుంది. ఈ మధ్యన ఇంకోటి ఏంటంటే ఈ యొక్క ఉగాది తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉగాది తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేటువంటి ఉగాది వరకు కూడా కొన్ని రకాల విపత్తులు అయితే మనము చూడవచ్చు. ఎలాంటి విపత్తులు అంటే అంటే ఎక్కువ నీటికి సంబంధించినటువంటి విపత్తులు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే వైరస్లు ఉన్నాయో ఈ వైరసెస్ కూడా కొంతమేర ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అలానే మనకి తెలియనటువంటి నీటి ప్రవాహం దగ్గర ఎక్కువ వెళ్లకుండా ఉంటే మంచిది. అలానే ప్రయాణాల్లో కూడా చాలా గందరగోళాలు, అనుకూలత లేనటువంటి తత్వం కనిపిస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే ఎదుటి వ్యక్తిని నమ్మలేనిటువంటి పరిస్థితికి వచ్చేలా ఉంటుంది. కాబట్టి ద్వాదశ రాశుల వారే కాకుండా ప్రతి ఒక్కరు కూడా నామనక్షత్రం, అలానే నక్షత్రం పరంగా ఉన్నటువంటి నామనక్షత్రమే కాకుండా వాళ్ళ యొక్క గోచార ప్రకారం కూడా ప్రతి ఒక్కరూ ఎవరిని నమ్మకుండా వారి పని వారు చేసుకునే విధంగా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అన్నీ కూడా క్రైమ్ రేట్ పెరిగేలా ఉంది కాబట్టి ఈ సంవత్సరం, అలానే వస్తువు రేట్లు బంగారం రేటే కాకుండా క్రైమ్ రేటు కూడా పెరిగేలా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరి వస్తువులు వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అలానే మనం కూడా జాగ్రత్తగా ఉండడం వల్ల ఎదుటి వాళ్ళ చేతిలో మనకు సంబంధించినటువంటి సీక్రెట్స్ ఏమి పెట్టకుండా, అలానే మీకు మీరుగా జాగ్రత్తగా ఉంటే ఈ అందరూ కూడా మనకి ఏదైతే ఉగాది నుంచి ఉగాది వరకు ఉందో ఈ ఒక ఏదైతే విశ్వ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇదంతా కూడా విశ్వవాసు నామ సంవత్సరం అంటే దీనికి అర్థం ఏంటంటే విశ్వనామ సంవత్సరం ఏదైతే విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో విశ్వవాసు nama samvatsaram అంటే ఈ దీనికి అర్థం ఏంటంటే విశ్వవాసు అంటే విశ్వం అంతా కూడా మనమే జయించేలాగా, విశ్వం అంతా కూడా మన కంట్రోల్లో ఉండేలాగా, విశ్వం అంతా కూడా మనమే జయిస్తున్నామా మనమే చేస్తున్నామా అనేలాగా ఉంటుందని అందరూ అనుకుంటారు. అలా కాదు, అలా కాదు. విశ్వవా విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం వినేది, మనం చేసేది, మనం చూసేది ప్రతిదీ నిజం అని తెలియచేయడం కాదు, అబద్ధమే అవుతుంది. ఇదే విశ్వవాసునామ సంవత్సరానికి ప్రత్యేకత. కాబట్టి దీనికి తగ్గట్టుగా మనకు మనమే, అంటే మన కంట్లో మనమే పొడుచుకుంటాం, అలాంటి పరిస్థితులు ఏర్పడతాయి ఈ సంవత్సరం మొత్తం కూడా. అందుకని చెప్పి ఎదుటి వ్యక్తిని నమ్మకుండా ఉండడం ద్వారా మనకి మనమే కొంతమేర వనరులు సృష్టించుకోవడం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ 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 వ్యాపారం మీదకి దిగేటువంటి ఆస్కారం ఉంది. కొంతమంది ఎవరైతే IT కంపెనీలు చేస్తున్నారో వాళ్ళు కూడా బిజినెస్ మీద దిగడం ఎక్కువ కనిపిస్తూ ఉంది. నీటికి సంబంధించినటువంటి బిజినెస్లు బాగా నడుస్తాయి. దానికి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో నీరు, పాలు సంబంధించినటువంటి బిజినెస్లు ఈ సంవత్సరం చాలా రాణించేలా ఉన్నాయి. కాబట్టి అలాంటి వ్యాపారాలు చేసుకోవచ్చు. అయితే మనకి ఇప్పుడు మొదటిగా ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుందనేది ఒక్కసారి మనం యుగాది నుంచి యుగాది యుగాది రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మార్చి నుంచి నెక్స్ట్ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా ఈ యొక్క పరీక్షన్స్ ఎలా ఉంటాయి, పరిహారాలు ఏంటి, ద్వాదశ రాసుల వారు మోసపోకుండా ఎలా ఉండాలి, జాగ్రత్తలు ఏంటి అనేది, వాళ్ళ ఒక పనులు అవ్వాలంటే ఏ గ్రహము ఏ స్థానంలో ఉంది, ఇవన్నీ కూడా ఒకసారి మనము చూసినట్లయితే కనుక విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఆరంభం నుంచి అంతం వరకు, అంటే సంవత్సరం పొడుగుతా ఈసారి మనకి మూడు వందల అరవై ఐదు రోజులు వస్తాయి. ఈసారి మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అన్ని రకాల అనుకూలంగా ఉంటుంది. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు అన్ని రకాల బాగుంటుంది. కాబట్టి మీరు ఏదైతే ఉందో ఈ యొక్క సంవత్సరం పొడుగుతా కూడా మీరు అన్ని రకాలుగా బాగుంటుంది. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారికి ప్రత్యేకించి బాగుంటుంది. వీళ్ళకి ఆదాయం వచ్చేసి ఆరు, వ్యాయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. అయితే మనకి వ్యాయం పద్నాలుగు కనిపిస్తుంది కదా, మరి ఏ వ్యాపారం చేస్తే ఏమవుతుందని భయపడకండి. ఇది అందరిలో వర్తించదు. మీకు ఏదైతే గోచారం ఉందో ఈ గోచార ప్రకారంగా మీకు గురుదశ కానీ, అలానే బుధ దశ కానీ, రవి దశ కానీ నడుస్తుందా, మీరు ఖచ్చితంగా వ్యాపారం చేయొచ్చు. అలానే మీకు చంద్రదశ కానీ కుజదశ కానీ నడుస్తుందంటే మీకు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కానీ ప్రైవేట్ జాబ్ కానీ మీరు జాబ్ చేసుకునేలా ఉంటారు. అంటే మనకి ఈ వ్యాయామం అనేటువంటి ఏదైతే ఉన్నదో ఇవి అందరిలో ఉండదు. మీకు శని దశ కానీ, శని అంతర్దశ కానీ, లేకపోతే రాహుకేతు దశలు కానీ నడుస్తున్నట్టయితే కనుక మీకు ఖచ్చితంగా ఈ నష్టం అనేది కనిపిస్తూ ఉంటుంది. మీ మీద గురు బలం కానీ శని బలం కానీ ఉన్నట్టయితే కనుక సంవత్సరం మొత్తం మీకు ఆదాయాలే కనిపిస్తూ ఉంటాయి. కావున మీకు రాశి మాకున్నది కదా, మేము అందరం కుంభరాశిలో ఉన్నాము, కుంభరాశి వారికి ఇలానే ఉంటుందేమో అని మాత్రం అనుకోని అలానే ఎక్కడేసిన గొంగళ అలా కూర్చోకండి. ఎవరి పని వాళ్ళు చేసుకుంటే సరిపోతుంది. అందులోనూ మనకి ఈ షష్టగ్రహ కూటమి, అందులోనూ మనకి ఈ యొక్క యుగాది నుంచి కూడా మీ జాతకాలన్నీ కూడా మారిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి నుంచి మీనరాశికి శని భగవానుడు అలానే శుక్ర భగవానుడు రావడంతో పాటు ఒక ఏదైతే దశలు వీళ్ళకి శని మహర్దశ, శని ఒక ఎనిమిది అష్ట అష్టశని అష్టశని అర్ధాష్టమ శని ఎవరితో బాధపడుతున్నారో వాళ్ళందరికి కూడా తొలగిపోతుంది. కాబట్టి ఈ రోజుతోనూ అందరికీ అదృష్టం అని చెప్పొచ్చు. మనకి చివరిలో చెప్పేటువంటి పరిహారాలతో పాటు మీరు ఇంకొంచెం చేసుకునే దానికి ఏంటంటే వేప నూనె, అలానే నువ్వుల నూనె, అలానే మస్టర్డ్ ఆయిల్ ఆవాల నూనె, ఈ మూడు నూనెలను కలిపేసి బాడీకి అప్లై చేసుకొని స్నానం ఆచరించినట్టయితే ఉగాది రోజున మీకు అన్ని రకాల రుమ్మత్తులు కూడా తొలగిపోయేదానికి, ఆ శని భగవానుడి యొక్క మంచి శుభదృష్టి కూడా మీ మీద ఉండేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కుంభరాశి వారికి ప్రత్యేకంగా చెప్తున్నాను. అలానే మనకి ఈ యొక్క కుంభరాశి వారికి సంవత్సరం పొడుగుతో బాగుండేందుకు ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాల్లో ఎన్ని సంవత్సరాల నుంచి పంతొమ్మిది సంవత్సరాలుగా, పద్నాలుగు సంవత్సరాలుగా, పన్నెండు, తొమ్మిది, ఏడున్నర, అలానే ఐదు, అలానే రెండున్నర సంవత్సరాలుగా పెళ్లిళ్ళు కాని అటువంటి కుంభరాశి వారు ఎవరైనా ఉంటే గనక వారికి ఖచ్చితంగా పెళ్లి సంబంధాలు కుదిరి పెళ్లి కూడా కుదిరేలాగా కనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా ఉంటే మీరు విసుగెత్తిపోయి ఉన్నా సరే పెళ్లి సంబంధాలు చూసుకోండి, ఖచ్చితంగా కలిసి వస్తుంది మీకు ఈ ఉగాది నుంచి. అయితే మనకి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ నాలుగు మాసాలు కూడా ఎప్పటి నుంచో కాళ్ళకి దారాలు కట్టుకొని ఉన్నట్టుగాను, కాళ్ళకి కంచెలు వేసుకొని ఉన్నట్టుగాను ఉన్నటువంటి ఇంట్లోనే ఉండి పోయేటటువంటి పర్సన్స్ ఎవరైనా ఉన్నారో ఈ యొక్క తుల ఈ యొక్క కుంభరాశి వారు ఉంటే కనుక వారందరూ కూడా బయటకు వచ్చేసి మీరు వ్యాపారాలు చేసుకోవచ్చు. మీరు ఏదైనా జాబ్ చేసుకునే దానికి అన్ని రకాల వెసులుబాట్లు మీకు కనిపించేలా ఉన్నాయి. కాబట్టి మీరు ఈ నెలపాటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో మాస పరిహారం చేసుకొని మీరు ముందుకు వచ్చినట్లయితే కనుక మీకు అన్ని రకాలుగా గ్రహరీత్యా దోషాలన్నీ తొలగిపోతున్నాయి. కాబట్టి చాలా బాగుంటుంది అనుకూలంగా. మీరు ఏ ప్రయత్నమైనా చేస్తే కూడా అరవై నాలుగు కళల్లో ఏ కళలో అయినా కుంభరాశి వారు రాణిస్తారు. ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. అలానే మనకి నవంబర్, డిసెంబర్ ఈ రెండు మాసాల్లో కనుక మీరు ఏదైనా వ్యాపారం నిర్మించాలనుకుంటే కనుక బట్టల షాపులు, ఐరన్ షాపులు, అలానే కన్స్ట్రక్షన్ రంగాలు, అలానే బిల్డర్స్, అలానే స్థలాల వ్యాపారాలు, రియల్ ఎస్టేటు ఇలాంటి రంగాల వారికి కుంభరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రయత్నాలు చేయండి. అలానే బుల్డేజర్స్ తీసుకురావడం, పెద్ద పెద్ద వాహనాలు కొనుక్కోవడం, కాంట్రాక్ట్ బేసిక్స్, రోడ్డు కాంట్రాక్ట్లు, పొలిటీషియన్స్ వీళ్ళకి కూడా చాలా అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరంలో ఎక్కడైనా అప్పులు ఉన్నారా ఖచ్చితంగా తీరిపోతాయి. మీకెవరు ఇయ్యాలా ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి అందరూ కూడా ఈ మాస పరిహారాలు చేసుకుంటే ఈ యొక్క కుంభరాశి వారికి అదృష్టం వరిస్తుంది. అయితే మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఈ మూడు మాసాలు కూడా మీరు విదేశాలకు వెళ్ళడానికైనా, వీసాకు సంబంధించినటువంటి ఇష్యూస్ అయినా, ఇంట్లో ఏదైనా గొడవలు ఉన్నా, భార్యాభర్తల మధ్యన ఎడబాటు ఉన్నా కూడా మీరు సరిదిద్దుకునేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంది. పిల్లల్ని ఒక దారిలో పెట్టేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి మీకన్నా మించిన వాళ్ళు లేరు అని మీరు అనుకొని ఏ పనైనా మీ వరకు మీరు చేసుకుంటే వరకు అదృష్టం బాగుంటుంది. మీకు ఇంకా అదృష్టం కలిసి రావాలనుకుంటే కనుక ఈ చిన్నపాటి ప్రయత్నం చేయండి, చిన్నపాటి పరిహారాలు చేసుకోండి. అయితే మనకి ఈ ఉగాది నుంచి ఏదైతే మనకి అనుకున్నట్టుగానే విశ్వవాసునామ సంవత్సరంలో ఏదైతే ఉందో ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఈ పరిహారాలు చేసినట్లయితే కనుక అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేసి ఈ యొక్క ఉగాది నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా మనం చెప్పేటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఈ పరిహారాలు మీరు పాటించినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు అదృష్టం వరిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా ఈ నీటి వల్ల ఇబ్బందులు ఉన్నాయి, నీటి వల్ల వాళ్ళకి ఖచ్చితంగా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ పరిహారం పాటించండి, ఖచ్చితంగా మీకు అనేది అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆ మేర ఈ రాశి వారికి పరిహారం అయితే ఏమిటంటే, మీకు ఎక్కడైనా పేదలు కనిపిస్తే కూడా ఆ పేదలకి పది మందికి అన్నం పెట్టడం ప్రతి మాసంలో కూడా పన్నెండు మాసాలు ఉగాది నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది వరకు కూడా ప్రతి మాసంలో అమావాస్య ముందు లేదా పౌర్ణమి ముందు గనక మినిమం ఒక పది మందికి భోజనం పెట్టగలిగితే గనక మీకు ఈ రాశిలో ఉన్నటువంటిది ఏదైతే లోపాలు ఉన్నాయో మీ యొక్క గ్రహచార ప్రకారంగా, గ్రహరీత్యా ప్రకారంగా మీ యొక్క స్థానంలో ఏదైతే ఈ లోపాలు ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల నుంచి వెడబాటు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయో మీ అందరూ కూడా చక్కదిద్దుకునేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి రానున్నటువంటి యుగాది వరకు కూడా మీరు పది మందికి భోజనం ప్రతి మాసంలో పెట్టినట్టయితే గనక ఖచ్చితంగా మీకు మంచి అదృష్టం రాణించడానికి ఆస్కారం ఉంటుంది. అలానే మీకు ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో ఈ ఆకుకూరలు కనుక మీరు ఈ ఆవులకి పెట్టినట్లయితే ప్రతి బుధవారం కానీ లేదా గురువారం కానీ ఆవులకి పెట్టినట్లయితే కనుక మీకు ఖచ్చితంగా మీకు రావాల్సినటువంటి అదృష్టం అంతా మీ వరకు వస్తుంది. అలానే మీకు ఈ రాశిలో ఎవరికైనా సరే ఇబ్బందులు, ఆర్థిక స్థితిగతులు ఉన్నాయో ఈ ఆర్థిక స్థితిగతులు ఉంటే కూడా మీరు ఏదైతే మనకి సముద్రపు గవ్వలను దొరుకుతాయి, ఈ యొక్క ఈ సముద్రపు గవ్వలు కానీ లేదా లక్ష్మీ గవ్వలు కానీ సాలగ్రామంలో ఉంటాయి. ఈ సాలగ్రామాలు కానీ ఏదైనా ఆలయంలో మీరు సమర్పించినట్లయితే ఆలయంలో గనక అమ్మవారి ఆలయంలో గనక ఈ లక్ష్మీ గవ్వలు, సాలగ్రామములు లేదా సముద్రపు గవ్వలు ఒక ఐదు తీసుకొని ఈ గవ్వల్ని అమ్మవారి దగ్గర పెట్టేసి కుంకుమ అర్చన చేయించి ఆ గవ్వలు తీసుకొచ్చుకొని మన ఇంట్లో ఏదైతే పూజా మందిరం ఉందో అక్కడ పెట్టుకొని పూజించుకున్నట్లయితే గనక ప్రతిరోజు కూడా సాంబ్రాణి లేదా గుగ్గిలంతో పొగవేస్తే ఆ గవ్వలకి గనక మీ ఇంట్లో అష్టై అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలానే వాస్తు ప్రకారంగా ఏమైనా దోషాలుంటే కూడా ఈ యొక్క యుగాది నుంచి మన ఈ ద్వాదశ రాశులు అందరికీ కాకుండా ప్రత్యేకించి మీ రాశి వారికి అయితే ఈ యొక్క రెమెడీ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది. అలానే మనకి మీకు ఇదొకటే కాకుండా మరొక రెమెడీ కూడా ఏంటంటే, మీరు ఏదైతే పాలు ఉంటాయో గేదె, ఆవు, ఈ పాలు ఏవైతే ఉంటాయో ఈ పాలతో పాటు అంజీరు, అక్రుటు, బాదం, కిస్మిస్ ఈ నాలుగుని కనుక పౌడర్ చేసుకొని ఆ పాలలో కలిపేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ, లేదా కుమారస్వామికి కానీ, లేదా నాగపడిగలు, మానసాదేవి అమ్మవారు, లేదా మీకు దగ్గరలో దక్షిణామూర్తి ఆలయం ఉంటే కనుక అక్కడైనా సరే మీరు అభిషేకం చేసినా, లేదా శివాలయాల్లో సాయం సంధి వేళలో కనుక మీ ప్రాంతాల్లో ఎక్కడైనా అభిషేకం చేసేవారు ఉంటే కనుక అక్కడ కూడా అభిషేకం చేసుకున్నట్లయితే కనుక మీకు అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ మేర ఈ రెమెడీస్ అన్నీ కూడా చేసుకొని మీ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా అదృష్టవంతుల వారిని కోరుకుంటా. అయితే మనకి ఈ యొక్క ఈ పరిహారం చేసుకున్నట్టయితే ప్రత్యేకంగా ఈ రాశి వారు కనుక పరిహారం చేసుకున్నట్లయితే కనుక మనకి ఏదైతే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిది నుంచి మొదలయ్యేటువంటి యుగాది నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వరకు యుగాది ఏదైతే ఉందో యుగాది వరకు కూడా ఈ యొక్క పరిహారం ప్రతి మాసం కనుక మనం చేసుకున్నట్లయితే కనుక మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేదానికి అదృష్టం అవుతుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ప్రతి మాసం కూడా ఈ పరిహారం మీరు చేసుకోవచ్చు. అలానే మనకి కుజదోషంతో పాటు నరఘోష, నరదిష్టి, అలానే శత్రుబాధ, శత్రుపీడ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగిపోయేదానికి మనకి ఇంకోటి నాగదోషం, కాలసర్పదోషం ఈ రాశి వారికి చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశిలో పెళ్ళిళ్ళు అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కనుక మీకు అన్ని రకాల బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క పరిహారం ఏంటంటే మీకు సజ్జలు, జొన్నలు, ఏవైతే రాగులు ఉన్నాయో ఈ మూడు రకాలు తీసుకొని పౌడర్ వేసుకొని ఈ మూడు రకాలతో రొట్టె చేయించి, ఇప్పుడు మనకి మార్కెట్లో దొరికే మల్టీ గ్రెయిన్ పౌడర్ అని దొరుకుతుంది. ఈ యొక్క మల్టీ గ్రెయిన్ పౌడర్ ఏదైతే ఉందో దీన్ని తీసుకున్నా సరే మీరు ఆ రొట్టెలు చేసేసి ఆ రొట్టెల మీద తేనెతో ఏదైతే మీరు అనుకుంటున్నారో ఆ కోరిక తీరాలి అని చెప్పేసి అని ఆ గ్రహాలు ఒక అనుకూలత మీకు రావాలి అనుకొని ఏదైతే మనకి మీకు తెలిసినటువంటి మీరు మొక్కేటువంటి దేవుడు ఏదైతే ఉన్నారో ఆ దేవునికి నమస్కారం చేసుకొని ఆ రొట్టెల మీద రాసేసి ఆ రొట్టెల్ని కనుక మీకు సమీప దూరంలో ఉన్నటువంటి గోశాలలో కనుక ఆవులకి తినిపించినట్లయితే కనుక మీకున్నటువంటి ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా తీరేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది. అలానే మనకి కోరికలంటే సాధారణ వ్యక్తి సీఎం అవ్వాలని, సాధారణ వ్యక్తి కలెక్టర్ అవ్వాలి, లాయర్ అవ్వాలని అలా కాకుండా మనకి తగ్గటువంటి కోరిక ఏదైతే ఉందో, మీకు తీరని కోరిక ఏదైతే ఉందో అవి తీరేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఉగాది నుంచి అన్ని రాశుల వారికి బాగుంటూ ఈ యొక్క మీ రాశి వారికి ఇంకా అదృష్టం రావాలంటే కనుక ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. అలానే మీకు మీకు ఏదైతే మీకు సముద్ర సమీపంలో ఎక్కడైనా ఉన్నట్టయితే లేదా నదీ సమీపంలో ఎక్కడైనా ఉన్నట్టయితే కనుక మీరు ఏవైతే మీకు ఈ సజ్జలు అని ఉంటాయో ఈ సజ్జలు ముందు రోజు నానపెట్టుకొని తెల్లవారిన తర్వాత వాటిని మొలకెత్తిన గింజలు అంటారు, ఇప్పటికి స్ప్రౌట్స్ అంటారు. ఈ స్ప్రౌట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సజ్జల్ని స్ప్రౌట్స్గా చేసుకొని ఈ స్ప్రౌట్స్ని ఇంటి దగ్గర నుంచి కాకపోయినా మీకు ఒక హాఫ్ కిలోమీటర్ మీకు నది కానీ కాలువ కానీ సముద్రం కానీ ఉంటే అక్కడికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం నుంచి తల మీద పెట్టుకొని మీ కోరికలన్నీ చెప్పుకుంటూ, చెప్పులు లేకుండా మీ కోరికలన్నీ చెప్పుకుంటూ ఆ కోరికలన్నీ నెరవేరాలని ఆ మనస్ఫూర్తిగా దేవుణ్ణి తలుచుకోండి. అక్కడ మీరు కులము మతము విభేదం లేదు, ఎవరైనా చేయొచ్చు. నీరు, గాలి, నిప్పు, ఆకాశం, భూమి ఇవన్నీ అందరి సొంతము. ఎవరు <coughs> సారీ ఎవరు కూడా వీటి గురించి ఆలోచించొద్దు. మతాలకి సమీపంగా ఉండండి, మతాలకి అంకితం కాకండి. అంతే మీరు ఈ రెమెడీ ఎవరైనా చేసుకోవచ్చు. కాబట్టి ఏదైతే ఈ సజ్జలు మొలకెత్తించేసి ఇవి తలమే పెట్టుకొని మీ కోరికలు తీరాలి అని చెప్పేసుకొని ఆ కోరికలు తీరేందుకు ఆ నది వరకు కానీ కాలువ వరకు కానీ మీకు దగ్గరలో ఉన్న కుంట వరకు కానీ వెళ్ళేసిన తర్వాత ఆ దానిలో మూడు మునకలు మీరు వేసేసి దాంట్లో ఇవి కూడా కలిపినట్లయితే కనుక బయటకు ఒడ్డు మీదకి వచ్చేసి ఒక దీపారాజన ఏదైతే మట్టి ప్రమిదలో రెండు ఒత్తులేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసినట్టయితే కనుక మీ కోరికలు ఖచ్చితంగా తొంభై రోజుల్లో నెరవేరడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. దీంట్లో మీకు పెళ్ళిళ్ళదైనా, పోటీ పరీక్షలైనా, ఆర్థిక పరంగా అప్పులున్నా కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా నెలకొక్కసారి చేస్తే కూడా ఈ పన్నెండు మాసములు పన్నెండు సార్లు చేయాల్సి వస్తుంది. ఒక మాసంలో కుదరకపోయినా సరే మరో మాసంలో చేయాలి. ఇది ఏ రోజు చేయాలి? పౌర్ణమికి ముందు లేదా పౌర్ణమి రోజు, అమావాస్యకి ముందు లేదా అమావాస్య రోజు ఖచ్చితంగా చేయండి. ఈ పన్నెండు మాసాల్లో ఏదైతే యుగాది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఇరవై తొమ్మిదో తారీఖు మార్చి మాసంలో వస్తుందో ఆ రోజు నుంచి మొదలు పెట్టుకొని మీరు ప్రతి మాసం మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఉగాది వచ్చేంత వరకు కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కనుక మీ రాశి వారికి ప్రత్యేకంగా చేసుకున్నట్టయితే ఖచ్చితంగా అదృష్టం అనేది మీ ఇంటి సొత్తు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి.